అందరికీ చాలా చాలా thank you, because ప్రతి ఒక్క స్టెప్లో మమ్మల్ని సపోర్ట్ చేశారు. అండ్ ఈరోజు media, press and film industry వాళ్ళందరికీ అండ్ the audience అందరికీ మనకి ఎంత మంచి ఒక రెస్పాన్స్ ఇచ్చి అప్రిషియేట్ చేసిన, మన హార్డ్ వర్క్ అప్రిషియేట్ చేసిన ప్రతి ఒక్కరి సపోర్ట్కి thank you very much. And mainly one thing అండి, ఈరోజు Gunasekhar గారు ఫోన్ చేసి దాసరి గారు రమ్మన్నారు, మూవీ చూసి ఎంత నచ్చింది, దాసరి గారే మాట్లాడాలని చెప్పినప్పుడు నాకు అర్ నాకు అర్థం కాలేదు. నేను Gunasekhar గారితో పాటు వచ్చేసాను. బట్ డెఫినెట్గా దాసరి గారిని కలిసిన తర్వాత నేను ఎప్పుడు అనుకోలేదు ఆయన చెప్పిన మాటలు, ఆయన ఇచ్చిన ఇన్స్పిరేషన్ అండ్ ఒక మన చేసిన హార్డ్ వర్క్కి ఆయన ఇచ్చిన words is very very big inspiration అండి. Thank you అండి. So it feels worth అండి మన అందరికీ కష్టపడిన ఈ త్రీ ఇయర్స్. Gunasekhar గారు thank you ఇలాంటి ఒక రోల్ ఇచ్చిన దానికి. అండ్ ప్రతి ఒక్కరు ఈ ఫిలింలో వర్క్ చేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్స్ ప్రతి ఒక్కరు చాలా హార్డ్ వర్క్ చేశారు. సో ఈరోజు దాసరి గారు ఈ ప్రెస్ మీట్ పెట్టి దాన్ని అప్రిషియేట్ చేశారు. So that itself is a big success మన కోసం. Thank thank you very much అండి.
నాకు మాత్రమే కాదు, ప్రేక్షకులందరికీ కూడా అదృష్టం. ఎందుకంటే ఆయన ఎన్నో గొప్ప సినిమాలు తీశారు, ఆయన టచ్ అయిన జోనర్ లేదు. అలాంటిది ఆయన తీసిన ఒక తాండ్రపాపారాయుడు అనే ఒక మైల్ స్టోన్ ఫిలిం తర్వాత ముప్పై ఏళ్ళ తర్వాత రుద్రమదేవి రావడం ఏంటి, ఈ మధ్యలో ఎన్నో వచ్చి ఉండాలి. సో ఈ రోజున ఆయన ఇచ్చిన ఇన్స్పిరేషన్, ఆయన సినిమాలు చూస్తూ ఎదిగిన నాకు ఆయన పక్కన కూర్చొని ఆయనతో పాటు ఇలాగా స్టేజ్ పంచుకోవడం అనేది నిజంగా ఇది ఇంకా నాకు చాలా ఇన్స్పిరేషన్గా ఉంది. అంటే ఒక మంచి సినిమా తీస్తే అది నేనే కాదు, గురువుగారు ఒక చిన్న సినిమా ఆడు పది లక్షల్లో తీసిన వాడిని కూడా పిలిచి ఆయన అభినందించిన రోజులు చూసి మనం ఎంతో ఇన్స్పైర్ అయ్యాం. అలాగే ఈ రోజున ఆయన అంతటా ఆయన సినిమా చూసి నాకు ఫోన్ చేసి, Gunasekhar నువ్వు మామూలు సినిమా తీయలేదయ్యా, నాకు తెలుసు ఒక దర్శకుడిగా పెయిన్ ఏంటనేది, అలాంటిది నువ్వే నిర్మాతగా కూడా ఇలాంటి గొప్ప సినిమా తీసావు, నీ సినిమా గురించి చెప్పాలయా నా బాధ్యత, నేను చెప్తున్నాను రేపు ప్రెస్ మీట్ అనేసరికి నేను గౌరవంగా ఈ ప్రెస్ మీట్కి హాజరవడం జరిగింది. అలాగే అనుష్క గారికి సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి దిష్టి తగిలి పాపం జ్వరంతో ఉన్నారు ఆవిడ. ఆ రోజు రిలీజ్ రోజున నేనే దేవి థియేటర్కి అనవసరం తీసుకెళ్ళాను. దేవిలో రుద్రమదేవి సినిమా ఓపెనింగ్ రోజున చూస్తూ ప్రేక్షకులందరూ కూడా స్క్రీన్ చూడడం మానేసి ఈవినే చూస్తున్నారు, రుద్రమ్మ రుద్రమ్మ అంటూ. దిష్టి తగిలి పాపం జ్వరంతో పడుకున్నారు. రాత్రి ఆవిడకి ఫోన్ చేసి, అమ్మ మీ జ్వరం అంతా కూడా ఎగిరిపోద్ది, మనకి దాసరి నారాయణరావు గారు ఈ సినిమా గురించి ఇన్స్పైర్ అయ్యారు, ఆ సినిమా గురించి ఆయన చెప్తున్నారు, మనం వెళ్ళి ఆయన పక్కన కూర్చుంటే మీ జ్వరం పటాపంచలు అయిపోద్దని చెప్పి ఆవిడ పాపం తీసుకొచ్చాను. ఆవిడకి యాక్చువల్ థ్రోట్ ఇన్ఫెక్షన్ కూడా ఉంది, మాట్లాడని పరిస్థితిలో కూడా ఉన్నారు. అయినా గురువు గారు ఇచ్చిన ఇన్స్పిరేషన్ తోటి మీ అందరినీ మీ అందరితో షేర్ చేసుకోవాలని ఇలా వచ్చాం.
చాలా చాలా ఆనందంగా ఉందండి. సినిమాని ఆదరిస్తున్న ప్రేక్షకులు అందరూ కూడా, అంటే విమర్శకుల మేధస్సుని మెప్పించలేకపోయినామో కానీ ప్రేక్షకుల మనస్సుల్లో మాత్రం వాళ్ళు నాకు గొప్ప చోటు ఇచ్చారు. అందుకని వాళ్ళందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. ముఖ్యంగా ఎన్నో సినిమాలు మనం సక్సెస్ సినిమాలు చేస్తూ ఉంటాం. అందరూ కూడా మీ బోటి మిత్రులు ఏంటి, తెలిసిన బంధుమిత్రులు కానీ కొందరు ప్రేక్షకులు కానీ మన నెంబర్లు తెలుసుకొని కంగ్రాట్స్ అని మెసేజ్ పెడుతుంటారు. మొట్టమొదటిసారిగా thanks అనే మెసేజ్లు అందుకుంటున్నాను. అందరూ కూడా చాలా గొప్ప సినిమా ఇచ్చారు సార్ మన తెలుగు చిత్ర పరిశ్రమకి, మన తెలుగు వారందరికీ మీరు ఇచ్చిన కానుకగా భావిస్తున్నాం, thanks అని మెసేజ్లు పెడుతున్న అందరికీ కూడా శతకోటి వందనాలండి. ఈ సినిమాని ఇంకా ఇలాగ ఆదరించి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.